హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కూటమి ప్రభుత్వం గెలుపుపై బయటపడ్డ అసలు నిజాలు, తీవ్ర ఆగ్రహంలో జగన్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఏపీలో తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి సాధించిన విజయం వైసీపీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ముఖ్యంగా కూటమి పార్టీల అభ్యర్థులు సాధించిన మెజారిటీలు, సాధించిన స్థానాలు చూస్తుంటే ఏదో జరిగిందన్న అనుమానాలు వైసీపీలో నెలకొన్నాయి. అదే సమయంలోనే వైసీపీకి కేవలం పదకొండు స్థానాలు మాత్రమే రావడంతో ఈ అనుమానాలకు బలం పెరుగుతుంది. ఈ నేపథ్యంలోని ఇవాళ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వివేక్ యాదవ్ కు వైసీపీ ఫిర్యాదు చేసింది. సచివాలయంలోని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వివేక్ యాదవ్ కు కలిసిన వైసీపీ నేతలు ఈ మేరకు ఎన్నికల ఫలితాలపై తమకు అనుమానాలు ఉన్నాయని ఫిర్యాదు చేశారు. ఎన్నికల ఫలితాలపై తమ అనుమానాలు రోజురోజుకు బలపడుతున్నాయని వారు తెలిపారు. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం అనుమానాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత ఈసీపై ఉందన్నారు. పోలింగ్ రోజు గణాంకాలకు, కౌంటింగ్ రోజు గణాంకాలకు తేడా ఎందుకో ఈసీ స్పష్టత ఇవ్వాలన్నారు. ఈవీఎంల బ్యాటరీ ఛార్జింగ్ స్టేటస్ పై అనుమానాలు నివృత్తి చేయాల్సిన బాధ్యత ఈసీపై ఉందని వైసీపీ నేతలు తెలిపారు. ఈవీఎంల పనితీరుపై దేశవ్యాప్తంగా సందేహాలు వెలువడుతున్నాయని గుర్తు చేశారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి ఫామ్ ట్వంటీ డేటా ఈసీ ఇప్పటికీ ఎందుకు తెప్పించడం లేదన్నారు. తక్షణమే తమ అనుమానాలపై ఈసీ స్పందించాలన్నారు. పోలింగ్ శాతాలలో తేడా ఉండడం, ఈసీ వెలువరించిన గణాంకాలలో తేడా ఉండడం పైన వారు అభ్యంతరం తెలిపారు. ఏ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు పోలయ్యాయి, ఏ ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయి అనేది తెలియాలన్నారు. ఫామ్ ట్వంటీ ఓట్లపై ఈ రోజుకు కూడా లెక్కలు ప్రకటించకపోవడంపై అసాధారణమైన చర్య అన్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.